వేసవకాలం వచ్చిందంటే చిన్నప్పుడు చాలా ఆనందపడేవాడిని. ఎందుకంటే మ్యాంగోస్ కలలో కూడా వచ్చాయి నాకు చిన్నప్పుడు. మ్యాంగోస్, తర్వాత మన తాటికాయలు, తాటి ముంజలు ఇవన్నీ ఉండేవి అనమాట. సో అది వన్ ఆఫ్ the dream. ఇది ఒకటే కాకుండా విదేశాల్లో ఉన్నప్పుడు మ్యాంగోస్ వచ్చినప్పుడు ఆర్గానిక్ మ్యాంగోస్ డెలివరీ చేస్తానికి ముందుగా ప్రయర్గా అప్లై చేసుకునేవాళ్ళం. సో అక్కడ artificial ripenings fruits health hazards వల్ల కొన్నాళ్ళు రెస్ట్రిక్ట్ చేశారు విదేశాల్లో. ఆర్గానిక్ ఇన్ఆర్గానిక్ సబ్స్టెన్స్ ఏమైనా వేసినా కానీ పళ్ళు విదేశాల్లోకి, ఎస్పెషల్లీ లండన్లోకి ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి అవాయిడ్ చేశారు. తర్వాత ఏం చేశారంటే వాళ్ళకు వీడియో సబ్మిట్ చేసి ఇది ఆర్గానిక్ ఫ్రూట్, దీంట్లో ఏ కెమికల్స్ యాడ్ చేయలేదని చెప్పేవాళ్ళు. సో కోవిడ్ టైంలో కూడా నేను ఈ మ్యాంగోస్ ఆర్డర్ చేయడం జరిగింది. సో ఈ రోజు మనం మాట్లాడేది ఏంటంటే అద్భుతంగా ఉన్నాయి మ్యాంగోస్. శ్రీధర్ గారు, మీరు ఈ ఇయర్ ఆల్రెడీ మ్యాంగోస్ తిన్నారా?
లేదండి, ఎప్పుడు టేస్ట్ చేయలేదు. కాకపోతే ఇవి ఏవైతే ఆర్టిఫిషియల్‌గా మగ్గించబడినాయో వీటిని చూస్తే భయం వేస్తూ ఉంటుంది. మీరు అన్నట్లుగా ఏది ఆర్గానిక్, ఆర్గానిక్, ఆర్గానిక్ అని చెప్పేసి అని బీభత్సంగా రేట్లు పెట్టేసి అమ్మేసేస్తున్నారు మార్కెట్‌లో. ఆర్గానిక్ అని పేరు చెప్పి అమ్మబడే వాటిని మీరు కొన్నా కూడా వాటిలో చాలా చాలా కొన్ని వాటిని అసలు నమ్మటానికి కూడా లేదు.
యాక్చువల్లీ ఈ పాయింట్ చెప్పారు, ఆర్గానిక్ అని చెప్పినప్పుడు వాళ్ళ విదేశాల్లో ఆ సాయిల్ టెస్టింగ్ పంపించిన తర్వాత అప్పుడు కానీ అలౌ చేయలేదు కొన్నాళ్ళు. అది ఒక సాయిల్ మొత్తం అంతా తీసేసి ఎన్నో సంవత్సరాలు మళ్ళీ రీసర్ఫేస్ చేసిన తర్వాత కానీ పంపించరని అన్నారు. సో వాళ్ళు ఏదో మెజర్ చేసి పంపిస్తుంటారు. సో ఇందాక మనం హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి కొన్ని ఫ్యాక్ట్స్ ఆఫ్ అంటే అసలు ఈ మగ్గించబడటం అనేది వల్ల హెల్త్ హజార్డ్స్ ఏమున్నాయి, ఇప్పుడు తెలుస్తాయా, ఫ్యూచర్లో వస్తాయా అని మనం చాలా చాలాసేపు చూసాం, ఫ్యాక్ట్స్ పేపర్స్ అన్ని చదివాము. సో మనకు ముందు ఎప్పుడన్నా మీరు మ్యాంగోస్ చిన్నప్పుడు తిన్నదానికి ఇప్పుడు తిన్నదానికి మీకు హెల్త్ ఆస్పెక్ట్స్ ఏమైనా ప్రాబ్లం వచ్చిందా?
డెఫినెట్‌గా ప్రాబ్లమ్ ఉంటుంది. అంటే ఈ మధ్య తిన్న వాటిలో చాలా మందికి వచ్చేటప్పటికి తిన్న వెంటనే అబ్డామినల్ పెయిన్ రావటం, ఆహ్, కొంతమందికైతే గనక లూజ్ స్టూల్స్ ఇలాంటి కొన్ని ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి. అంటే చాలా వరకు మ్యాంగో పడట్లేదని చెప్పేసి భావిస్తూ ఉంటారు. నాకు అనిపించింది అయితే మ్యాంగో పడటం కాదు, జస్ట్ మ్యాంగో ఆర్టిఫిషియల్‌గా కృత్రిమంగా మగ్గించబడింది కాబట్టి వాళ్ళకి దాని సైడ్ ఎఫెక్ట్ వస్తుందని చెప్పేసి అని అర్థమవుతుంది.
మంచి పాయింట్ చెప్పారు. ఇది ఆర్టిఫిషియల్గా మగ్గించాలి. మగ్గించాలంటే ఏం లేదు, మనకు చిన్నప్పుడు ఏం చేస్తాం మీకు గుర్తుందో లేదో, ఈతకాయలు తీసుకొచ్చి గడ్డిలో కప్పెట్టేసి రోజుకు ఒకసారి మగ్గిందా లేదో ఒక్కొక్కటి తెంపుకు తినేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఎప్పటికప్పుడు తినేయాలి, ఇయర్ అంతా వస్తున్నాయి మ్యాంగోస్. సో దీన్ని ఎలా మగ్గిస్తారు ఏంటి చాలామంది తెలిసేమో ప్రాసెస్, కానీ మనం we just looked at it. Calcium carbide అనే కెమికల్ తోటి చేస్తున్నాం దీన్ని. ఎందుకంటే దాంతో ఏమవుతుందంటే దాంట్లో ఒక రకమైన ఇథిలిన్ రావడం వల్ల అది మగ్గుతూ ఉన్నది. మగ్గుతూ ఉన్నప్పుడు ఇంట్రెస్టింగ్ పాయింట్ మనం దాంట్లో చూసింది ఏంటంటే రెండు డేంజరస్ కెమికల్స్ రెండు వస్తున్నాయి. అవి ఆర్సనిక్, ఫాస్ఫరస్ అని మనం చూసాం కదా. సో రెండింటికి ఆర్సనిక్ వల్ల వచ్చే కొంతమంది, నేను చిన్నప్పుడు గుర్తుంది, ఒక నావల్ చదవడమో లేకపోతే హిస్టరీ చదువుతున్నప్పుడు మ్యాడ్ కింగ్ అనేసి విదేశాల్లో ఒక అతను ఉండే, అది ఏం చేస్తాడు అంటే కొంచెం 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 విషయము పాలల్లో కలిపి ఇచ్చేవాడు.
హ్మ్.
సో అక్కడ ఏమన్నా ఇంటెన్షనల్గా రాజుని చంపడానికి ఇచ్చారు, ఇక్కడ మ్యాంగోస్ మీద వేసి మనం కూడా చంపుతున్నారు అంటారు.
ఇక్కడ మనం మ్యాంగోస్‌లో ఇస్తున్నారు.
సో అది సో కొన్నాళ్ళ తర్వాత I don't want mention name of the king because మీరు పుస్తకాలు చదువుతూ ఉంటారు, విదేశాల్లో వెస్ట్రన్ కంట్రీలో ఒక రాజుని మెల్లమెల్లగా పిచ్చివాడిగా తయారు చేస్తారు అనమాట. సో మ్యాడ్ కింగ్ అంటారు అతన్ని. సో అది ఏం చేసేవాళ్ళు అంటే పాలలో కొద్ది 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 కొద్దిగా ఆర్సనిక్ అనే విషయాన్ని కలుపుతూ ఉండేవాళ్ళు అనమాట. సో ఇది ఎలా తెలిసింది అంటే అది చనిపోయిన తర్వాత అతని యొక్క టూమ్ అంటే అతని ఇది ఉంటుంది కదా, గోరుల్లో నుంచి హెయిర్లో నుంచి తీసి చూశారు. సో ఇందాక మనం రీసెర్చ్ చేస్తున్నప్పుడు hair, respiratory effects, neurological effects అని చూస్తూ ఉన్నాం. సో మేజర్గా నేను భయపడేది ఏంటంటే ఇప్పుడు ఒకప్పుడు లేని క్యాన్సర్ ఇప్పుడు ఎక్కువైంది.
యాహ్! హ్మ్.
నోటీస్ చేసారా లేదో, ప్రతి ఒక్కళ్ళు ముప్పై ఏళ్ళకి నలభై ఏళ్ళకి క్యాన్సర్లు వస్తూ ఉంటున్నాయి.
అవును.
చాలామంది మనకు వచ్చి ఏం చెప్తారు, సార్ నేను పూర్తి వెజిటేరియన్ని, మా ఇంట్లో ఎవరికి క్యాన్సర్ లేవు, నేను స్మోక్ చేయను, ఆల్కహాల్ తీసుకోను, అయినా నాకు ఎందుకు వచ్చింది క్యాన్సర్ అని అడుగుతూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే మ్యాడ్ కింగ్ కాదు, మ్యాడ్ పీపుల్ అని చెప్పాలి మనం. సో ఈ రకంగా మన కార్బోనేటెడ్ ఫ్రూట్స్ మనం ఏదో మంచిగా హెల్త్ కోసం చూసుకుంటూ ఉంటాము, తర్వాత దానివల్ల వచ్చే పరిణామాలే ఇవే ఉన్నాయి. సో మీరు ఒకటి చెప్పారు గ్యాస్ట్రోఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్, కడుపు నొప్పి రావడము, మోషన్ అవడము, తర్వాత నాజియా, వామిటింగ్, కొంతమంది వాంతులు చేసుకోవడము, ఇలాంటివి, కొన్ని కొన్నిసార్లు ఇరిటబిలిటీ బ్రెయిన్కి సంబంధించి రెస్పిరేటరీ ఎఫెక్ట్స్, ఇవన్నీ కార్బోనేటెడ్ మ్యాంగోస్ అంటే కృత్రిమంగా మగ్గ మగ్గబెట్టిన పళ్ళ వల్ల వస్తూ ఉంటుంది.
యాహ్! హ్మ్. యాహ్!
ఫాస్ఫరస్ కూడా అదే రకంగా ఉంటుంది. కానీ ఇంకొకటి చిన్న క్వశ్చన్, మీరు ఏదైనా పరిశోధించారా? ఇప్పుడు మనం ఈ సర్ఫేస్లో చూస్తే మనం అందరూ వెళ్ళినప్పుడు మన మంచి కనిపిస్తుండే, ఇది కూడా కనిపిస్తుంది, మనం కట్ చేస్తే కానీ లోపల ఈ ఏరియాలో మగ్గలేదు.
యాహ్! హ్మ్. హ్మ్.
ఓకే, సో ఇంకా చాలామంది పళ్ళు అమ్మేవాళ్ళు ఇంకా చెప్తుంటారు మీ దానికి they don't take the this particular thing.
అవును. Yeah! హ్మ్.
ఇది చూసారంటే ఇది తీయకుండా ఉంటారు, ఎందుకో తెలుసా?
ఐడియా లేదు.
మ్యాక్సిమం బ్రీదింగ్ దాని నుంచే వెళ్తుంది. ఒక పండు ఎంత కాలం ఉండాలి అనేది ఒక్కసారి కనుక తొడుగు తీసారనుకోండి, దాంట్లోంచి ఆక్సిజన్ వెళ్ళిపోయి అలాగే.
హుహు. హ్మ్. ఓకే. యాహ్!
సో చాలా క్లవర్ అది చెప్పాలంటే. సో ఈ తొడుగు తీయకుండా ఉంటాయి చాలా ఫ్రూట్స్ వరకు. ఫ్రూట్స్ ఎక్కువసార్లు పడవు. ఒక చిన్న ఎగ్జాంపుల్, అరటికాయ గెల ఉంటుంది కదా, అరటికాయ గెల నుంచి తొడుగు తీసేసి పక్కన పెట్టేస్తే that's source of ఫాస్ట్గా రైపన్ అయిపోతుంది.
అది చాలా ఫాస్ట్‌గా ఇదయిపోతుంది.
That's one of the reasons why they leave.
అయిపోతుంది.
నేను అనుకోలేదు, మీ దగ్గర చూస్తున్నాను నేను, దాన్ని తొడుగు వదులుతారు because the breathing of the fruit.
హుహు. Yeah! హ్మ్.
మనం పండు బయటకు వచ్చినా కానీ దాన్ని ఆక్సిజన్ ఇన్ అండ్ అవుట్ దాని నుంచి వెళ్ళటం వల్ల లోపల అది కూడా ఈ ఏరియాలో ఫస్ట్ పండిపోతుంది. మీరు కొన్ని పండ్లు చూసారు లేదా మామిడికాయలు ఇక్కడ కుళ్ళిపోతాయి ఫస్ట్ కింద బాటమ్ అంటే, అన్లెస్ కింద ఏదైనా పడితే అది వేరే సంగతి, కానీ ఇప్పుడు అందరూ ఆర్టిఫిషియల్గా పికప్ చేస్తున్నారు.
అవును. అవును.
సో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ ఏరియాలో నుంచే బ్రీదింగ్ వస్తుంది కాబట్టి ఇక్కడ తొందరగా మగ్గిపోతుంది ఒక న్యాచురల్గా ఉంటే. సో నా observation, I'm wrong if I'm wrong, నేను ఇంకా రీసెర్చ్ చేస్తాను దీంట్లో. ఇక్కడ చూసారనుకోండి, ఇక్కడ బ్రీదింగ్ అవ్వాలి ఈ ఫ్రూట్.
యాహ్! హ్మ్.
ఒప్పుకుంటారు?
అంటే ఇక్కడ రెండో విషయం చెప్పాలి. మీరు అన్నట్లు
ఇక్కడ పచ్చిగా ఉంది, ఇదంతా ముగ్గింది. బ్రీదింగ్ ఆస్పెక్ట్,
అదొకటి కావచ్చు. రెండో థింగ్ ఏంటంటే ఆర్టిఫిషియల్గా మగ్గించబడినప్పుడు ఎలా గుర్తించాలి ఆర్టిఫిషియల్గా మగ్గించబడింది అన్న విషయం మనం ప్రాక్టికల్గా చూస్తే కనుక యూనిఫామిటీ ఒక దగ్గర బాగా మగ్గుతుంది, ఇంకో దగ్గర సరిగా మగ్గదు.
యూనిఫామిటీ అంటారా?
ఒక దగ్గర హార్డ్గా ఉంటుంది. మీ సర్ఫేస్ చూస్తే కనుక అంతా కూడా ఈవెన్గా ఉండదు అన్ని ఏరియాస్. రెండోది న్యాచురల్గా చెట్టు నుంచి ఉన్నదే, అలాగే ఆర్టిఫిషియల్గా కాల్షియం కార్బైడ్ వాడిన వాటిని రెండు మ్యాంగోస్ని తీసుకొచ్చి పక్కన పెట్టి ఒక బకెట్ ఆఫ్ వాటర్లో మీరు పెట్టండి. పెడితే కనుక ఏదైతే న్యాచురల్గా ఉందో అది నీళ్ళలో మునుగుతుంది, ఏదైతే కనుక ఆర్టిఫిషియల్గా మగ్గించబడిందో అది తేలుతూ ఉంటుంది. రెండో థింగ్ ఏంటంటే ఆ డెన్సిటీ అనేది చేంజ్ అవుతుంది.
Very nice point. Yeah, density.
అలాగే ఒక వైట్ ప్యాచెస్ లాగా కంప్లీట్ మీరు చూస్తే కనుక ఒక పౌడర్ కోటెడ్ లాగా ఉండటం అనేది ఆర్టిఫిషియల్గా ఉండే వాటిలో ఉంటుంది. ఓవరాల్గా మొత్తం కూడా పౌడర్ కోటెడ్గా ఉన్నట్టు ఉంటుంది. సో ఏదైతే న్యాచురల్గా ఉంటుందో అదేంటంటే ప్యాచెస్ ప్యాచెస్గా, ఇప్పుడు ఇక్కడ బ్లాక్ ప్యాచ్ ఉంది చూసారా, ఇలా బ్లాక్ ప్యాచెస్ లాగా చెట్టు నుంచి ఆటోమేటిక్గా ఒక న్యాచురల్ వేలో అది రైపెన్ అయ్యి ఉంటుంది. ఇంకొకటి, మీరు ఆర్టిఫిషియల్గా మగ్గించబడిన మ్యాంగోని ఇలా దగ్గరికి స్మెల్ చూస్తే కనుక డెఫినెట్గా ఒక కెమికల్ టైప్ ఆఫ్ స్మెల్ అనేది వస్తుంది.
Oh yeah, exactly. చూడండి సార్, I think నేను అప్పుడే, I'm sorry, already సగం లాగించింది first mango.
Yeah so <laughs> so natural smell అనేది ఉండదు. ఈ వీటిని బట్టి మనం ఐడెంటిఫై చేయొచ్చు.
Yeah, you're right. ఇంకోటి ఇంకోటి అబ్జర్వ్ చేయండి, మగ్గని చోట మగ్గిన చోట ఒకసారి చూడండి smell.
Yeah, difference ఉంది.
You see that chemical chemical difference.
Yeah.
Yeah, so చాలా డిఫరెన్స్. సో అలానే ప్రతి కాయని కోసుకు తిన్నాను షాప్లో, అలానే వాటర్లో కూడా ముంచి చేసుకోలేము. So one easy thing summary ఏంటంటే, ఓకే, it's very important మన సీజనల్ ఫ్రూట్స్ తీసుకోవాలి. అది అంటే ఫస్ట్ పార్ట్ ఆఫ్ the సీజన్లో దాన్ని తొందరగా ముగ్గించి అమ్ముతారు వాళ్ళు. సో అలాని తీసుకోవద్దని అనట్లేదు, బట్ I'm also consuming. దానివల్ల హెల్త్ హజార్డ్స్, క్యాన్సర్ రిస్క్స్ అవన్నీ ఉన్నాయి. రెండో పాయింట్, శ్రీధర్ గారు చెప్పినట్టు యూనిఫామిటీ అన్నీ ఉన్నాయా లేదో చూసుకోండి. ఇంకా పుల్లగా కూడా ఉంది తింటే అది, to be honest hundred percent certain that it is. కానీ రెండు మూడు పాయింట్లు ఇప్పుడు నేర్చుకుంది ఏంటంటే, సింపుల్గా ఇక్కడ కట్ చేసినప్పుడు ఇక్కడ పండలేదు, ఇదంతా పండింది. స్మెల్ కూడా చూస్తే ఇక్కడ కెమికల్ స్మెల్ ఉన్నది, ఇక్కడ ఉన్న ముగ్గిన ఒక రకమైన స్మెల్ ఉన్నది. So that's that's are lot of things. But దీని గురించి ఇంకా రీసెర్చ్ చేస్తాము. రీసెర్చ్ చేసి will come up with the facts. This channel is all about facts, okay? And మీకు పెట్టక ముందు మేము హార్వర్డ్ యూనివర్సిటీలో ఆర్సనిక్ పాయిజనింగ్ ఎలా ఉంది, ఎలా వస్తుంది, ఇదన్నీ చదువుకున్న తర్వాతే we come up with this. So we going to give you more tips on the fruits, how to identify. మంచి ఫ్రూట్స్ మీకు అందించాలి, మంచి ఆరోగ్యం మీకు అందించాలన్న దృక్పథంతో చేస్తున్న ప్రోగ్రామ్ ఇది. Thank you very much.